రండి ఇన్స్పెక్టర్ గారు, ఈ చామంతిని అరెస్ట్ చేయండి అని నిషా చెప్తూ పోలీసుల్ని పిలిపించి ఉంటుంది. మా అంకుల్కి ఈ పరిస్థితికి కారణం ఇదిగో ఈ చామంతియే. ఈ చామంతి వేసిన త్రిశూలం వల్లే మా అంకుల్ ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంకేమీ ఆలోచించకండి, అరెస్ట్ చేసేయండి అని నిషా చెప్తుంటే, చూడు నిషా, నువ్వు అనుకుంటున్నట్లు చామంతి విసిరిన ఆ త్రిశూలం వల్ల నాన్న గాయపడలేదు, ఇందులో చామంతి తప్పు ఏమీ కూడా లేదు అని ప్రేమ్ చెప్తాడు. నువ్వు అలా ఎలా చెప్పగలవు ప్రేమ్? కాదు, చామంతియే ఆ త్రిశూలం విసిరింది, అంకుల్ గాయపడడానికి కారణం కూడా ఆ త్రిశూలమే అని నిషా చెప్తుంటే, లేదు నేను ఖచ్చితంగా చెప్పగలను అని ప్రేమ్ చెప్తాడు. మరి నువ్వు అంత ఖచ్చితంగా చెప్తున్నావంటే ఇప్పుడు ఆ త్రిశూలం ఎక్కడ ఉంది, దాని మీద ఫింగర్ ప్రింట్స్ని మనం చెక్ చేశామంటే చామంతి వల్ల అవునో కాదో తెలిసిపోతుంది కదా అని నిషా అంటుంది. ఎస్, భరత్ దగ్గరే ఆ త్రిశూలం ఉంది, నేను ఇప్పుడే తెప్పిస్తాను అని ప్రేమ్ భరత్కి ఫోన్ చేసి, భరత్ ఆ త్రిశూలం తీసుకురా అని ఫోన్ చేసి చెప్తాడు. వెంటనే భరత్ కవర్ కట్టి ఉన్న చాలా జాగ్రత్త పరిచిన త్రిశూలాన్ని తీసుకొచ్చి, సార్ ఇదిగోండి సార్ అని ఇస్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు ఇదిగోండి ఈ త్రిశూలాన్ని మొత్తం కూడా వేలిముద్రల కోసం ఫోరెన్సిక్ వాళ్ళకి ఇవ్వండి, ఖచ్చితంగా నేరస్తుడు ఎవరు అన్నది మనకు తెలిసిపోతుంది, చామంతి అయితే ఖచ్చితంగా కాదు అని ప్రేమ్ చెప్పి ఆ త్రిశూలాన్ని ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఇదంతా చూస్తున్న జగదీష్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ, అయ్యో ఇప్పుడు దాన్ని చెక్ చేస్తే దాని మీద నా వేలిముద్రలు ఉంటాయి కదా, ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. చామంతి, రోజా, రమాదేవి ఇదంతా మౌనంగా చూస్తూ ఉంటారు.